ప్రొద్దుటూరులో మేమంతా సిద్ధం సభ సన్నాహాలు జరుగుతున్నాయి. ఈరోజు మనతో పాటు రాచమల్లు రాఘవేంద్రారెడ్డి ఉన్నారు. ఇక్కడ ఏర్పాట్లన్నీ చూడటానికి ఇక్కడికి వచ్చారు రాచమల్లు రాఘవేంద్రారెడ్డి, రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారి వారసుడు. Good morning Raghava,
Good morning అన్న.
ఎలా ఫీల్ అవుతున్నావు? ప్రొద్దుటూరులో ఇంత భారీగా మొట్టమొదటి సభ జరుగుతోంది, what are your feeling?
చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం అన్న. First of all Jaganmohan Reddy గారు జనంలో జగన్ అంటూ ఒక గొప్ప బస్సు యాత్ర ఈరోజు స్టార్ట్ చేస్తున్నారు. దానిలో భాగంగా ఆయన ఇడుపులపాయలో వైఎస్ఆర్ ఘాటు వద్ద నివాళులర్పించి ఆ, ఎర్రగుంట్ల మీదుగా ప్రొద్దుటూరుకి రానున్నారు. సో ప్రొద్దుటూరులోనే మొదటి సభ పెట్టాలని చెప్పి ఆయన నిర్ణయించుకున్నారు. సో దీన్ని బట్టి మనకి రెండు అర్థమవుతున్నాయి ఇక్కడ. మొదటిది ఏంటంటే ఇక్కడున్న ఎమ్మెల్యే ఎమ్మెల్యే రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారి మీద ఆయనకున్న కాన్ఫిడెన్స్. ఆయన అయితే ఇక్కడ సూపర్ సక్సెస్ చేయగలుగుతారు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు, అందుకనే ఈ ప్లేస్ని ఎంచుకున్నారు. ఇంకొకటి మరీ ముఖ్యంగా అంతకన్నా ముఖ్యమైనది ఏంటంటే ఇక్కడున్న ప్రజల మీద ఆయనకున్న ప్రేమ. ప్రొద్దుటూరు ప్రజలు ఎప్పుడూ ఆయనని ఆ, ఇష్టపడ్డారు, గౌరవించారు. సో ఈ ప్రొద్దుటూరు ప్రజల కోసం నేను ఏదన్నా చేయాలని చెప్పేసి ఎంతో చేశారు. అయినా కానీ ఇంకొకసారి ఇక్కడి నుంచి మొదలు పెడితే అది శుభశకునంలాగా ఆయన భావిస్తున్నారు. అందుకని చెప్పి ఇక్కడి నుంచి స్టార్ట్ చేయడానికి ఆయన ఇష్టపడుతున్నారు. సో ఆబ్వియస్లీ చాలా చాలా హ్యాపీగా ఉన్నామన్న. హ్యాపీనెస్ అనేది ఒక అండర్ స్టేట్మెంట్ అని చెప్పాలంటే. So it's a mixed emotion, happiness, motivated, excited and we just can't wait to see him here. అంతే, అంతకన్నా ఏం చెప్పలేను.
మీ హ్యాపీనెస్ మీ మాటల్లోనే తెలుస్తుంది. సో మీరు చెప్పినట్టు రెండు వేల తొమ్మిది నుంచే జగన్ గారికి ప్రొద్దుటూరు నియోజకవర్గం మీద ఒక అభిమానం ఉంది. ఇంత భారీగా ఏర్పాట్లు జరుగుతున్నాయి, యూత్ని రిప్రజెంట్ చేస్తూ ప్రొద్దుటూరులో మీరు కూడా క్యాంపెయిన్ చేస్తున్నారు. జగన్ గారు యూత్కి ఏం చేశారనుకుంటున్నారు? అసలు యూత్ పట్ల జగన్ గారి అప్రోచ్ ఎట్లుంది?
నా ఏం చేయలేదు అని అడగాలి ఇక్కడ మనం యూత్కి. జనరల్లీ యూత్ రెండు ఫ్యాక్టర్స్ ఇన్ఫ్లుయెన్స్ చేస్తాయి నా యూత్ని. ఒకటి వచ్చేసి ఎడ్యుకేషన్, ఇంకోటి వచ్చేసి ఎంప్లాయ్మెంట్. బేసిక్గా ఎడ్యుకేషన్ ఎందుకంటే మంచి జాబ్ రావడం కోసం. బట్ అంతకంటే ముఖ్యం ఎడ్యుకేషన్ ఎందుకంటే నీకు ఒక జ్ఞానాన్ని తెప్పించడం కోసం, లేకపోతే ఏది తప్పు ఏది ఒప్పు అనే విచక్షణ, ఇదంతా చదువు వల్లనే నీకు సాధ్యమవుతుంది. సో ఇప్పటి యువత కూడా చదువుకున్నారు కాబట్టి అందరూ కూడా తెలుసుకోవాలి ఈ గవర్నమెంట్ యువత కోసం ఏం చేస్తుంది, ప్రజల లైఫ్స్ ఇంప్రూవ్ చేయడానికి ఏం చేస్తుంది అనేది తెలుసుకోవాలి. సో నేను ఇప్పుడు ఒకటే చెప్పదలుచుకున్నా, యూత్ కోసం ఆయన ఎస్పెషల్లీ ఎడ్యుకేషన్లో జగన్మోహన్ రెడ్డి గారు గ్రౌండ్ బ్రేకింగ్ రిఫార్మ్స్ తీసుకొచ్చారన్న. సో గవర్నమెంట్ స్కూల్స్కి ఇప్పటికీ ఒకప్పటికీ చాలా చాలా డిఫరెన్స్ ఉంది, నైట్ అండ్ డే డిఫరెన్స్ అని చెప్పొచ్చు. సో నేను హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ అనే టాప్ మోస్ట్ స్కూల్లో చదువుకున్నా. సేమ్ మన జగన్మోహన్ రెడ్డి గారు కూడా అదే స్కూల్లో చదువుకున్నారు. సో ఇప్పుడు చూస్తుంటే ఇప్పటి కరెంట్ గవర్నమెంట్ స్కూల్స్ మన ఆంధ్రప్రదేశ్లో ఇంకా నేను చదువుకున్న హైదరాబాద్ పబ్లిక్ స్కూల్కి ఏం డిఫరెన్స్ లేదు. It's it's on par, same లెవెల్లో ఉన్నాయి. ఇంకా చెప్పాలంటే నాకు తెలిసినంత వరకు నేను విన్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే నెక్స్ట్ ఇయర్ నుంచి ఐబీ సిలబస్ కూడా తీసుకొస్తున్నారని చెప్తున్నారు. సో హైదరాబాద్లో అంత టాప్ మోస్ట్ సిలబస్, అంత టాప్ మోస్ట్ స్కూల్లో చదువుకున్న నాకు కూడా ఐబీ సిలబస్ లేదు. సో ఈ ఐబీ సిలబస్ కన్నా వస్తే టోఫెల్ లాంగ్వేజ్ పైన వీళ్ళకు శిక్షణ అంతా ఇస్తే సో డెఫినెట్లీ రేపు పొద్దున వీళ్ళు చాలా ప్రయోజకులు అవుతారు ఇప్పటి చిల్డ్రన్.
ఎడ్యుకేషన్ సిస్టమ్ గురించి జగన్ గారు చేసిన, జగనన్న చేసిన రిఫార్మ్స్ అందరికీ తెలుసు. మీరు కూడా ఆ రిఫార్మ్స్ని చాలా బాగా చెప్పారు. కానీ ఎంప్లాయ్మెంట్కి జగనన్న ఏం చేశాడు, కడప డిస్ట్రిక్ట్లో ఏం జరిగింది అనుకుంటున్నారు?
ఎంప్లాయ్మెంట్కి ఒక్క కడప జిల్లా మటుకే చూస్తే ఆల్మోస్ట్ ఫైవ్ థౌజండ్ క్రోర్స్ దగ్గర దగ్గర ఇన్వెస్ట్మెంట్స్ జరిగాయన్న. ఇక్కడ కడప ఇండస్ట్రియల్ పార్క్ ద్వారా క్లోజ్ టు ట్వంటీ థౌజండ్ మెంబర్స్కి జాబ్స్ వచ్చాయి. సో ఇది ఒక్క కడపలోనే. అలా కాకుండా మొన్న మీరు గ్లోబల్ ఇన్వెస్టర్ సమ్మిట్ చూసింటారు కదా వైజాగ్లో, ఆల్మోస్ట్ లక్ష కోట్లకి పైగా ఎంఓయూలు చేశారు. బద్వేల్లో సెంచరీ ప్లైవుడ్ అన్న టూ థౌజండ్ ట్వంటీ వన్లో శంకుస్థాపన చేశారు. టూ థౌజండ్ ట్వంటీ త్రీలో మొత్తం కంప్లీట్ కూడా చేసి ఆల్మోస్ట్ టూ థౌజండ్ ఫైవ్ మెంబర్స్కి జాబ్స్, ఇంకా ట్వంటీ ఫైవ్ థౌజండ్ ఫార్మర్స్కి ఇండైరెక్ట్ బెనిఫిట్ కల్పిస్తున్నారు. ఇది జస్ట్ ఇక్కడ కడప వరకే. అలా వైజాగ్ చూసుకుంటే ఇన్వెస్టర్ సమ్మిట్ జరిగింది, ఆల్మోస్ట్ వన్ ల్యాక్ క్రోర్స్ పైగా ఎంఓయూస్ చేశారు. టాప్ మోస్ట్ ఇండస్ట్రీస్ అంబానీ, అదానీ వీళ్ళంతా వచ్చారు. ఇంతవరకు ఎప్పుడు రాలేదు వాళ్ళు. సో వాళ్ళు ఎందుకు వచ్చారు? ఈ గవర్నమెంట్ మీద, మన లీడర్ మీద ఉండే క్రెడిబిలిటీని చూసి వచ్చారు. సో ఇవంతా త్రీ ఇయర్స్లోనే చేశాడు. ఇంకొకటి టూ ఇయర్స్ మన కరోనాలో పోయింది. సో ఇంకొక ఫైవ్ ఇయర్స్ జగన్మోహన్ రెడ్డి గారు వస్తే యువత కోసం ఇంకా ఎన్నెన్నో గొప్ప గొప్ప మార్పులు తీసుకొచ్చి ఎంతో ఎంప్లాయ్మెంట్ని డెఫినెట్గా క్రియేట్ చేస్తారు. పది ఫిషింగ్ హార్బర్లు ఇప్పటికే, పది సీ పోర్ట్లు. మన గ్రేటెస్ట్ రిసోర్స్ ఆంధ్రప్రదేశ్కి సీ పోర్ట్. సో దాన్ని బట్టి ఒక్కొక్క సీపోర్ట్ దగ్గర ఇప్పటికే మన government five thousand acres acquire చేస్తుంది. ఎందుకు? ఇండస్ట్రియల్ పార్క్ క్రియేట్ చేయడానికి అక్కడ. సో దాని ద్వారా నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్లో close to one lakh jobs వరకు వస్తాయి. సో ఇట్లా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉన్నాయన్న. సో నేను ఒకటే చెప్తున్నా యువతకు కూడా, నేను చెప్పేవి గుడ్డిగా నమ్మాల్సిన అవసరం లేదు. అందరి చేతిలో స్మార్ట్ ఫోన్స్ ఉన్నాయి ఇప్పుడు. Please take out your smart phones, Google it, verify the information. If you find the information online corroborates with the facts that just stated now, then please support Y S Jagan. ఇంతకంటే నేను ఏం చెప్పాలనుకోవట్లేదు యువతకి. సో యువత కూడా ఇవన్నీ గమనిస్తున్నారని నేను నమ్ముతున్నా. ఖచ్చితంగా ఈసారి మళ్ళీ జగన్ అన్నని సీఎంగా మనందరం చూడబోతున్నాం.
మొత్తానికి జగనన్న బాటలో రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు, వారి బాటలో మీరు అంటూ ముందుకు వస్తున్నారు. ప్రొద్దుటూరు యూత్ ఈ సభ గురించి ఎంత ఎగ్జైటెడ్గా ఉన్నారు, ఎలా ఉంది ఎనర్జీ?
నా రోజు నేను ప్రొద్దుటూరులో క్యాన్వాసింగ్ తిరుగుతున్నా, సూపర్బ్ రెస్పాన్స్ ఉంది, ట్రెమెండస్ రెస్పాన్స్. ఎస్పెషల్లీ ఈ సభ గురించి చెప్పాలంటే నాకు తెలిసి నా ఫ్రెండ్స్, నాకు తెలియని వాళ్ళు కూడా నాకు ఫోన్ చేసి అన్నా దీనికి పాసులు ఉన్నాయా, లేకపోతే అన్నా మేము ఇక్కడికి వస్తాం. నేను నాకు తెలిసి ఈజీగా ఒక త్రీ హండ్రెడ్ ఫోన్ కాల్స్ వచ్చింటాయి ఈ పాసుల కోసం. నేను చెప్తానే ఉన్నా, అరే లేదురా నా దగ్గర లేవు అయిపోయాయని. బట్ నాకు ఫోన్ కాల్స్ వస్తూనే ఉన్నాయి, కావాలంటున్నారు. దాన్ని బట్టి మీరు ఒకటి అర్థం చేసుకోవాలి జగనన్నకున్న క్రేజ్ ఎస్పెషల్లీ యూత్లో మా ప్రొద్దుటూరులో. సో డెఫినెట్లీ ఇదేదో నేను చెప్పే మాటలు కాదు, we are all very excited అని నేను జస్ట్ ప్రొద్దుటూరు యూత్ని రిప్రజెంట్ చేసే వాడిలాగా ఇక్కడ మీతో మాట్లాడుతున్నా. So I'm carrying their energy. So we are all super excited. వాళ్ళందరూ ఈరోజు ఇప్పుడంతా ఇవి ఖాళీ కుర్చీలు ఉన్నాయి కదా, పొద్దున్న ఎనిమిదిన్నర అవుతుంది. ఇంకొక కొద్ది గంటల సమయంలో ఇవన్నీ ఫిల్ అయిపోయి ఈలలు కేరింతలతో మన జగనన్నకి ఘన స్వాగతం పట్టబోతున్నారు ఇక్కడ యువత. Thank you,
Thank you Raghava. ఈరోజు ప్రొద్దుటూరులో జరగబోతున్న మొట్టమొదటి మేమంతా సిద్ధం సభకు జరుగుతున్న భారీ సన్నాహాలను చూడడానికి ఇక్కడికి వచ్చి మాతో మాట్లాడినందుకు thank you.
thank you. Proddatur సిద్ధం. Thank you. Proddatur సిద్ధం.
ఉరకలెత్తు జన చైతన్యానికి ఎదురే లేదురా, కడలి వైపు పరిగెత్తే గంగని అదుపే చెయ్యరా, పరవళ్ళు తొక్కు శ్రమశక్తినంత వారధిగా మార్చరా.
మన కలల పంటకి ఆనకట్ట కలకాలం సాక్షిరా.
మరుభూమిలోన ఇక ప్రతి మూల మాగాని కలలు కనిపించేలా, మా ప్రభు చలవతో ఇకనైనా మా ఆశలన్నీ నిజమయ్యేలా.